Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా మన వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మనం ప్రధానంగా హెడ్డింగ్ చూసుకుంటే రెండు దశల్లో కానిస్టేబుల్ శిక్షణ, అదేవిధంగా మనకు TS EAP set 2024 notification కూడా రావడం జరిగింది. అదేవిధంగా మార్చి 9 తర్వాత ఎన్నికల షెడ్యూలు, దేన్ని ప్రధానంగా చేసుకునే నిరుద్యోగులు అయితే ఉద్యోగాలకు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా సిబిఎస్ఈ 10th మరియు 12th పరీక్షలకు ఏడాదికి ఇక 2 సార్లు అంటూ ఇవ్వడం జరిగింది. మార్చి 13 నుంచి ఫైర్మెన్కు శిక్షణ, టెట్ మార్కులు అప్లోడ్ చేయాలి. అదేవిధంగా కొన్ని నోటిఫికేషన్ చూసుకుంటే upsc నుంచి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఎగ్జామినేషన్కు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఇండియన్ కోస్ట్ గార్డ్లో కూడా 70 అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు ఎస్బీఐలో 80 స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు ఏపీపీఎస్సీలో లైబ్రరీ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఇంటర్ ఆర్టికల్ సిద్ధం అంటూ కూడా మనకు ప్రధానంగా రావడం జరిగింది. సికింద్రాబాద్లోని ఆర్మీ ప్రీ ప్రైమరీ స్కూల్కి సంబంధించి కొన్ని వేరియస్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా గ్రూప్ 1 పోస్టులు అనేది 563 కాదు 1600 భర్తీ చేయాలంటూ ప్రధానంగా మరో వార్త రావడం జరిగింది. అదేవిధంగా వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్లో కొన్ని పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఫిషరీస్ బోర్డులో మరియు గచ్చిబౌలిలోని కేంద్రీయ విద్యాలయ స్కూల్లో, అదేవిధంగా హైదరాబాద్లోని ఐఐఎంఆర్లో కొన్ని పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే గ్రూప్ 2, 3 పై సస్పెన్స్ అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. సో ఇవి ప్రధానంగా అయితే హెడ్లైన్స్. వీటికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. మనకు రెండు దశల్లో కానిస్టేబుల్ శిక్షణ అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. మనకు కానిస్టేబుల్ క్యాడెట్లకు రెండు దశల్లో శిక్షణ ఇవ్వనున్నట్టు ట్రైనింగ్ అడిషనల్ డీజీ అభిలాష బిస్త్ తెలిపారు. మనకి పోలీస్ శాఖలోని సివిల్, ఏఆర్, టీఎస్పీఎస్సీ, అదేవిధంగా ఎస్ఏఆర్, సిపిఎల్, IT, PTO విభాగాల్లో కలిపి తుది ఎంపిక జాబితా టీఎస్ఎల్పిఆర్బి నుంచి ఈ నెల 10న పోలీస్ శాఖకు అందినట్టు వారు పేర్కొనడం జరిగింది. వీరిలో 9333 మంది civil, AR, SAR, CPL and IT, PTO కానిస్టేబుళ్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు శిక్షణ కేంద్రాల్లో అయితే బుధవారం నుంచి, అంటే మనకు ఈ రోజు నుంచి శిక్షణ ప్రారంభమైంది. మనకు రెండో దశలో మాత్రం టీఎస్ఎస్పికి సంబంధించి 4725 మంది కానిస్టేబుళ్లకు శిక్షణ ఇవ్వనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం రాగానే మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా మన గతంలో ఎంసెట్ అనేవారం, ప్రస్తుతం అయితే మనకు EAP set 2024గా కొత్తగా రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ applications ఫిబ్రవరి 26 నుంచి ఏప్రిల్ 6 వరకు చేసుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు ఎగ్జామ్ డేట్ కూడా మనకు మే 9, 10 ఇంజనీరింగ్కి సంబంధించి, అదేవిధంగా అగ్రికల్చర్ అండ్ ఫార్మింగ్కి సంబంధించి మనకు మే 11కు మరియు మే 12కు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి పూర్తి వీడియో అయితే నేను సపరేట్గా చేస్తాను ఈరోజు, కావాల్సిన వాళ్ళు ఒకసారి చూసుకోవచ్చు అక్కడ. అదేవిధంగా మార్చి 9 తర్వాత ఎన్నికల షెడ్యూల్ అంటూ రావడం జరిగింది. నిరుద్యోగులకు ఎప్పుడు కూడా నోటిఫికేషన్లకైతే ఏదో ఒక ఎన్నికల కోడ్ అడ్డం రావడం జరుగుతుంటుంది. సో ప్రస్తుతం అయితే మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్న తరుణంలో మార్చి 9 తర్వాత ఏ క్షణమైన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నోటిఫికేషన్లు అయితే ఎన్నికల కూడా అమల్లో ఉన్నప్పుడు నోటిఫికేషన్లు అయితే వేయడానికి అవకాశం లేదు. కాబట్టి మనకు ముందుగానే ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత కానీ ప్రకటించవలసి ఉంటుంది. ఎన్నికల కోడ్ మార్చి 10 తర్వాత వస్తే మనకు దాదాపుగా ఏప్రిల్ ఎండింగు మే మిడిల్ వరకు అయితే కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి మనకు అప్పటి వరకు మళ్ళీ ఎలాంటి నోటిఫికేషన్ అయితే రావు. సో మనకు మార్చి 10 లోపు వచ్చిన నోటిఫికేషన్లు, లేదు అంటే మనకు జూన్లో నుంచి రావాల్సి ఉంటుంది నోటిఫికేషన్లు. అదేవిధంగా సిబిఎస్ఈ 10th మరియు 12th తరగతి పరీక్షలకు ఇక నుంచి ఏడాదికి 2 సార్లు అంటూ రావడం జరిగింది. మనకి ఇది నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా విద్యార్థులపై అకాడమిక్ ఒత్తిడిని తగ్గించే లక్ష్యంతో ఇకపై ఏడాదికి 2 సార్లు 10, 12 తరగతి బోర్డు పరీక్షలు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకు దేంట్లో మెరిట్ వస్తే దాన్నే మనం పరిగణలోకి తీసుకోవచ్చు అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇది 2025-26 విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి రాబోతుంది. అదేవిధంగా మార్చి 13 నుంచి ఫైర్మెన్కు శిక్షణ అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. సో ఫైర్మెన్ శిక్షణ మార్చి 13 నుంచి ప్రారంభం కానుంది. రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలోని తెలంగాణ రాష్ట్ర fire services and civil defence training ఇన్స్టిట్యూట్లో శిక్షణకు సంబంధించి అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇటీవల నియామకాల్లో మొత్తం మనకు 599 మంది ఫైర్మెన్ల ఎంపిక పూర్తయింది. వీరిలో ఇప్పటికే 499 మందికి మెడికల్ మరియు స్పెషల్ బ్రాంచ్ ఎంక్వైరీ కూడా పూర్తవడంతో వీరికైతే శిక్షణ ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నారు. ఇంకో 108 మంది అభ్యర్థులకు ఎస్బీ ఎంక్వైరీ మరియు మెడికల్ పరీక్షలు కూడా కొనసాగుతున్నాయి. సో వీరిది కూడా పూర్తి కాగానే వారిలో జాయిన్ చేసే అవకాశం ఉంది. ఇది మనకు ఫైర్ కానిస్టేబుల్ ట్రైనింగ్ సంబంధించి కొంత సమాచారం. అదేవిధంగా టెట్ మార్కులు అప్లోడ్ చేయాలంటూ కూడా మనకు ప్రధానంగా వార్త రావడం జరిగింది. సో మనకు అది ఈ రోజే లాస్ట్ డేట్ అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. గురుకుల విద్యా సంస్థల్లో ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తక్షణమే టెట్ మార్కులను అప్లోడ్ చేయాలంటూ తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు మనకు పేర్కొనడం జరిగింది. అభ్యర్థులు బుధవారం సాయంత్రం 5 గంటల్లోగా బోర్డు వెబ్సైట్ ద్వారా అభ్యర్థి లాగిన్ అయ్యి మార్కులు అప్లోడ్ చేయాలంటూ మనకు సూచించడం జరిగింది. 1:2 నిష్పత్తిలో ప్రాథమిక ఎంపిక జాబితాలో టెట్ మార్కులు కీలకమంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు టెట్ మార్కులు అయితే ఈరోజు సాయంత్రం లోపు అప్లోడ్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరికొన్ని నోటిఫికేషన్ చూసుకుంటే మనకు upsc నుంచి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఎస్బీఐలో 80 స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. అదేవిధంగా ఏపీపీఎస్సీలో లైబ్రరీ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఇండియన్ కోస్ట్ గార్డ్ సంబంధించి 70 అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో వీటికి సంబంధించి పూర్తి వివరణ చూసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా నోటిఫికేషన్లు రద్దు అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. ఇది రేవంత్ కుట్రే అంటూ మనకు గెల్లు శ్రీనివాస్ పేర్కొనడం జరిగింది. గతంలో ఇతను కూడా ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంటే, కానీ ఈరోజు ఈ విధంగా మాట్లాడడం అనేది కొంత బాధాకరం అనిపిస్తుంది. సో వీరి ప్రభుత్వ హయాంలో మరి ఏ నోటిఫికేషను ఎంత అక్రమాలకు పాల్పడారనే విషయంలో మాత్రం స్పందించని ప్రజానాయకుడు ఈరోజు నోటిఫికేషన్ రద్దు రేవంత్ కుట్ర అంటూ పేర్కొనడం అనేది కొంత బాధాకరం అనుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ నోటిఫికేషన్ రద్దు చేసి కొన్ని పోస్టులు అదనంగా కలుపుతూ కొత్త నోటిఫికేషన్ రావడం అనేది మంచి పరిణామం అనుకోవచ్చు. సో మరో పాయింట్ తీసుకుంటే ఇంటర్ హాల్ టికెట్ సిద్ధం అంటూ కూడా మనకు ప్రధానంగా వార్త రావడం జరిగింది. ఈ నెల 28వ తేదీ నుంచి ప్రారంభమయ్యే ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల హాల్ టికెట్లను కళాశాలలకు పంపించామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇంకా ఇది ఇంటర్మీడియట్ బోర్డు అనేది ఏ కాలంలో ఉందో అర్థం కావడం లేదు. సో మనకు సిబిఎస్కి సంబంధించి 10th కానీ ఇంటర్ కానీ హాల్ టికెట్లు డైరెక్ట్ స్టూడెంటే డౌన్లోడ్ చేసుకునే విధంగా ఏర్పాటైతే ఉన్నాయి. సో మరి ఇంటర్మీడియట్ కూడా కాలేజీ వాళ్ళు డౌన్లోడ్ చేసి మళ్ళీ ఇవ్వాల్సిన పరిస్థితి మనకైతే ఏర్పడుతుంది. సో ఇది స్టూడెంట్ డైరెక్ట్గా లాగిన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించే ప్రయత్నం చేయాలి. సో మరి ఇది ఇంటర్మీడియట్ కళాశాలలకు అనుగుణంగానే బోర్డు పనిచేస్తుంది అనుకోవచ్చు. ఇది మనకు ఇంటర్ హాల్ టికెట్లకు సంబంధించి కొంత సమాచారం. అదేవిధంగా మరో నోటిఫికేషన్ చూసుకుంటే సికింద్రాబాద్లోని లాల్ బజార్లో ఉన్న ఆర్మీ ప్రీ ప్రైమరీ స్కూల్కి సంబంధించి కొన్ని పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ మెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఏ పోస్ట్కు ఎవరు ఎలిజిబుల్ అనే విషయాన్ని చూసుకొని ఫిబ్రవరి 29 లోపు ఈ మెయిల్కి అయితే మీ రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేయవలసి ఉంటుంది. సో మీరు ఒకసారి చూసుకొని అప్లై చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గ్రూప్ 1 పోస్టులు 563 కాదు 1600 భర్తీ చేయాలంటూ మనకు ఆర్ కృష్ణ పేర్కొనడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి పరిణామం. ఈ విధంగా మనకు ఎంతో కొంత పోరాటం చేస్తూనే ఒకటికి రెండు పోస్టులు అదనంగా కలుపుతూ ముందుకైతే వెళ్ళడం జరుగుతుంటుంది. సో ఇదైతే మనకు మంచి ఆలోచన విధానమే. మనకు గతంలో 2011లో వచ్చిన నోటిఫికేషన్ తర్వాత 2024లో రావడం జరిగింది కాబట్టి దాదాపుగా మనకు ఒక 13 ఏళ్ళ గ్యాప్ వచ్చింది కాబట్టి సో మనకు సంవత్సరానికి 100 పోస్టులు వేసుకున్నా కూడా 13 సంవత్సరాలకి 1300 పోస్టులు రావాలి. సో మరి ముందు ముందు మరి పోస్టులు అయితే పెరిగే అవకాశం కూడా ఉంది. సో చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్లో కొన్ని పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 14 వరకు ఉంది. పూర్తి వివరాలకు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిషరీస్ బోర్డులో మరియు గచ్చిబౌలిలోని కేంద్రీయ విద్యాలయ స్కూల్లో, అదేవిధంగా హైదరాబాద్లోని ఐఐఎంఆర్లో కూడా కొన్ని పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో పూర్తి వివరాలకైతే మీరు ఆయా వెబ్సైట్లు పూర్తిగా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే గ్రూప్ 2 మరియు గ్రూప్ 3పై సస్పెన్స్ అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. స్పష్టతనివ్వని టీఎస్పీఎస్సీ గ్రూప్ 2లో మరిన్ని కొత్త పోస్టులు, అనుబంధ నోటిఫికేషన్కు ఛాన్స్ అంటూ మనకు వార్త అయితే రావడం జరిగింది. కొత్త పోస్టులు కలుపుతూ అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు 2 రోజులు లేట్ అయినా పర్లేదు కానీ మనకు మరిన్ని పోస్టులు వస్తే సంతోషం అంటూ మనకైతే పేర్కొనవచ్చు. దీంతో ఆలస్యం కానున్న ప్రక్రియ, ఖరారు కాని గ్రూప్ 3 పరీక్ష తేదీలు అంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో వీటికైతే మరికొన్ని పోస్టులు అదనంగా కలుపుతూ అనుబంధ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంత లేట్ అవుతుంది అనుకోవచ్చు. గ్రూప్ 3 ఎప్పుడు అంటూ ప్రధానంగా అయితే మరొక వార్త ఉంది ఇక్కడ మనకు. ఇక గ్రూప్ 3 పరీక్ష పరిస్థితి విచిత్రంగా ఉందంటూ ఇంతవరకు ఈ పరీక్షను ఎప్పుడు నిర్వహిస్తారన్న అంశంపై కమిషన్ స్పష్టతనివ్వడం లేదు. 2022 డిసెంబర్ 30న 1363 పోస్టులతోటి గ్రూప్ 3 నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మన గతంలో మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకులాల్లో 12 జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి అదనపు నోటిఫికేషన్ ఇచ్చి మొత్తం 1375 పోస్టులకు అయితే పెంచడం జరిగింది. ఇది గ్రూప్ 3కి సంబంధించిన నోటిఫికేషన్. మరి దీనికి ఎగ్జామ్ షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారనే విషయం అయితే మనం వెయిట్ చేయడం జరుగుతుంది. సో మనం గతంలో కూడా టీఎస్పీఎస్సీకి కాల్ చేసి అడగడం జరిగింది. సో వారు కూడా అప్పుడు ఇంకా క్లారిటీ అయితే లేదు అని చెప్పి మనకు పేర్కొనడం జరిగింది. సో గ్రూప్ 2 కూడా కొన్ని పోస్టులు అదనంగా కలుపుతూ మనకు గ్రూప్ 2 కూడా అనుబంధ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా సిబ్బందిని ఇవ్వండి అంటూ మనకు టీఎస్పీఎస్సీ అయితే ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనకి 150 మంది సిబ్బందిని కేటాయించాలంటూ టీఎస్పీఎస్సీ కోరింది. మనకు తక్షణమే 50 మందిని డిప్యూటేషన్ మీద కూడా ఇవ్వడం జరగబోతుందంటూ మనకు ప్రధానంగా రావడం జరిగింది. టీఎస్పీఎస్సీకి డైరెక్ట్ recruitment లో 100 మందిని తీసుకొని మనకు టీఎస్పీఎస్సీకి కేటాయించాలంటూ కూడా మనకు గతంలో లేఖలు రాయడం జరిగింది. సో దానికి అనుగుణంగా మరి ప్రభుత్వం అయితే ముందుకు పోయే అవకాశం కూడా ఉంది. సో చూడాలి మరి మనకు సిబ్బంది కొరత కారణంగా కూడా కొంత ఆలస్యం అవుతుంది అనుకోవచ్చు. సో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. ఇది మనకు గ్రూప్ 2 మరియు గ్రూప్ 3కి సంబంధించి కొంత సమాచారం. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.